పశ్చిమ బెంగాల్ ఇప్పుడు మన దేశంలో.
బాపట్ల జిల్లాలో వందేమాతర గీతం ఆలపించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భావపురి రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో సభ్యులందరూ కలిసి వందేమాతర గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా శ్రీ భావపురి రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు బొట్టు కృష్ణ, మువ్వా రమేష్ మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమ కాలంలో స్వాతంత్ర ఉద్యమకారులందరినీ కూడా ఈ వందేమాతర గీతం ఉత్తేజాన్ని కలిగించిందని, అందరినీ ఏకతాటి మీద నడిపించిందని ఇది ఎంతో గర్వకారణమని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ భావపురి రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ president Bottu Krishna, secretary Muvva Ramesh Babu పాల్గొన్నారు.
ఫోటో తీస్తాం సార్. ఆ. మాట్లాడండి సార్.
మాట్లాడు.
మాట్లా
రమేష్ గారే మాట్లాడారు.
వందే మాతర గీతానికి ఈ రోజు నూట యాభై సంవత్సరాలు నిండినాయి. దీన్ని మన స్వాతంత్ర ఉద్యమంలో మన స్వాతంత్ర ఉద్యమకారులందరినీ కూడా ఉత్సాహవంతులు చేయడానికి ఈ వందే మాతర గీతం బాగా ఉపయోగపడింది. దీన్ని బంకిం చంద్ర చటర్జీ గారు రచించారు. దీనివల్ల మన స్కూల్స్లో కూడా అట్లాగే ఏదైనా కార్యక్రమాలు కూడా స్టార్ట్ చేసుకునేటప్పుడు మన అందరం కూడా దీన్ని ముందు వందే మాతర గీతంతో స్టార్ట్ చేస్తాము.
రా వెనక్కి, కనపడవు నువ్వు, నువ్వు రావు. ఆ, మీరు మాట్లాడండి సార్.
వందే మాతర గీతంతో మొదలు పెడతాము కాబట్టి దీనికి అంత ప్రాముఖ్యత ఉన్నది. ఇది ఈరోజు మా బావు శ్రీ భావపురి రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడికి ఇచ్చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉమ్, సార్ మీరు గారు మాట్లాడండి.